ఎనేబుల్ చేస్తాం. సో రేపు కరెక్షన్స్ ఏమైనా కావాలంటే ఆ వర్క్ ఫ్లో ద్వారా కరెక్షన్స్ చేసుకోవచ్చు. అది బ్యాక్ ఎండ్ సిస్టమ్ మేము రెడీ చేస్తాం. సో ఇది సింపుల్గా సర్వీసెస్ తీసుకొచ్చి వాట్సాప్ మీద పెడతాం, అంత తేలికైన పని కాదు ఇది. చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ మేము చేయాల్సి వస్తుంది. సో నాకు కూడా ప్రజా దర్బార్లో వచ్చి కలుస్తూ ఉంటారు, మా తండ్రి పేరు తప్పుంది, అది కరెక్ట్ చేయాలి, దానికి ఒక ప్రాసెస్ ఉంది ప్రభుత్వంలో. సో నేను ఇప్పుడు అధికారులకి ఛాలెంజ్ ఏం వేశానంటే, అసలు ఆ ప్రాసెస్ ఎందుకుంది, is that the right process, is there a better process, ఇది ఎప్పుడో పాతకాలం ప్రాసెస్, దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి. సో రియల్ టైమ్ గవర్నెన్స్ మేము డిస్కస్ చేస్తున్నాం. స్మాల్ కోర్ గ్రూప్ పెట్టి we'll fine tune those process.
Sir, here, sir, Sambasivarao. Sir, I have a couple of doubts. Whether are we going with the real-time service or do we prepare any citizen charter for this e-governance? Since if it is a physical issuing of services, we have a citizen charter. And officers also will take some certain time. But in this digital era, we all have data with ready data.
Correct.
So it will be possible for you to reduce the time, I think.
Correct.
And how many services government of Andhra Pradesh is going to provide with this platform? You said earlier, next time you will enhance it.
160 plus 360.
So total services, how many services we have? Yeah.
Yeah,
And how you address the grievances and how the people can track it when once it is not sufficient enough to get the grievance. Redressal is the important point here.
correct.
So these, please address, sir.
చాలామంది నన్ను అడిగారు, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడుతో మీరు ఎట్టా పోటీ పడతారు, వాళ్ళు ఎస్టాబ్లిష్ స్టేట్స్ కదా అని అడిగారు. నేను ఒకటే చెప్పా, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో వాళ్ళతో పోటీ పడతాను. ఈరోజు ప్రతి వాళ్ళు ఎవరు పెట్టుబడి పెట్టేవారు కానివ్వండి, సిటిజన్ కానీ, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చూస్తున్నారు. మీరు చూస్తే సింపుల్గా బటన్ నొక్కితే సినిమా చూడగలుగుతున్నారు, బటన్ నొక్కితే భోజనం ఇంటికి వస్తుంది, బటన్ నొక్కితే కూరగాయలు ఇంటికి వస్తుంది. ఎందుకు ప్రభుత్వం రాకూడదని నేను ఛాలెంజ్గా తీసుకున్నాను. పాదయాత్రలో మీరు నా స్పీచ్ చూడండి, దాదాపు 90 స్పీచ్లో ఇది నేను ప్రస్తావించాను ఈ పాయింట్ని. అక్కడ చాలా స్పష్టంగా చెప్పాను. అదే ఆధారంగా తీసుకుని ఇప్పుడు రియల్ టైమ్ సర్వీసెస్లోకి వెళ్తున్నాం. మీరు చూస్తే 99% of the services can be real time, where there is a manual involvement. ఇప్పుడు for example name change, that is a legally, అంటే it is legally binding. సింపుల్గా నేను నేమ్ చేంజ్ ఎలా చేయలేను, there is a legal process. అక్కడ we have to arrive with. అందుకే ఫస్ట్ ఫేజ్లో అది మేము చేయలేదు, because we have to work in the back end. దాంట్లో కూడా నేను ఏం చెప్పానంటే సింపుల్గా కట్ కాపీ పేస్ట్ చేయొద్దండి. అంటే మనం ఏదో ఒక సిస్టమ్ ఫాలో అవుతున్నాం, I believe it is broken. ఆ బ్రోకెన్ సిస్టమ్, అగైన్ నా వ్యక్తిగత అభిప్రాయం ఇది, బ్రోకెన్ సిస్టమ్ని don't digitize. All you're doing is digitizing a broken system, then you're not solving a problem. I said we're not going to accept that. So అలాంటి అన్ని ప్రాసెసెస్ పేపర్ మీద పెడుతున్నాం, ఇంటర్నల్గా మేము డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు భాస్కర్ గారు ఫీల్డ్లో కలెక్టర్గా చేశారు, సీనియర్ కలెక్టర్గా చేశారు, చాలా రోజులు ఉన్నారు. సో ఆయన అనుభవం ఉంది, ఇతర అధికారుల అనుభవం తీసుకుని ఎట్లా దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి, ప్రతి ప్రాసెస్ని నేను ప్రశ్నిస్తున్నాను యాజ్ ఆర్టీజీ మినిస్టర్. అది స్ట్రీమ్ లైన్ చేసి ఆ services we will launch to citizen. That is number 2. Number 3, టోటల్గా సుమారుగా 520 సర్వీసెస్ మేము తీసుకొస్తున్నాం. అదనంగా సర్వీసెస్ కూడా కొన్ని యాడ్ అవుతాయండి, ఎందుకంటే ప్రభుత్వం కొన్ని కొత్త సర్వీసులు తీసుకురావాలనుకుంటుంది. ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, గతంలో లేదు. ఇప్పుడు అన్న క్యాంటీన్ కూడా మీరు సింపుల్గా వాట్సాప్ ద్వారా డబ్బులు కట్టేసి క్యూఆర్ కోడ్ తీసుకెళ్ళి స్కాన్ అయిపోతుంది, మీరు భోంచేయచ్చు. గతంలో ఉండేది కాదు. సో అలాంటి సర్వీసెస్ ఇవాల్వ్ అవుతూ ఉంటాయి. But as of now we're envisaging 520 services. Grievances వచ్చేగల మాకు చాలామంది గ్రీవెన్సెస్ ఇస్తారు. మళ్ళీ గ్రీవెన్స్ స్టేటస్ ఏంటి అనేది తెలుసుకునే దానికి మేము వాట్సాప్లో ఏర్పాటు చేసాం. దాంట్లో we're also going to do a survey. So this is going to be ఏదో వన్ సైడ్ కాదు, అంటే ప్రజలు అడిగారు మేము సర్వీస్ డెలివరీ చేసాం, అట్లా కాకుండా సర్వీస్ డెలివరీ చేసిన తర్వాత మీరు హ్యాపీగా ఉన్నారా, మీరు మీ ఎక్స్పీరియన్స్ ఎంత రేట్ చేస్తారు, ఇంప్రూవ్మెంట్స్, ఫీడ్బ్యాక్, ఇంప్రూవ్మెంట్స్ ఎలా చేయాలి అనేది ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. All this will happen in the ecosystem of WhatsApp. That is the whole thought process.
Sir.
To use the services it is free.
ఇంకోటి సార్, సర్టిఫికేట్స్ అంటే ఇప్పుడు 10th inter ఉన్నాయి. ఆ సర్టిఫికేట్స్ అంటే ఓల్డ్ ఇస్తారా లేదంటే కొత్త ఇప్పుడు వచ్చే పాత సర్టిఫికేట్?
Correct, చాలా మంచి ప్రశ్న. ఎక్కడైతే ఒక డేట్ నుంచి మా దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి, అది ఇంకా ఎనేబుల్ చేయలేదు. We're going to do that. Old సర్టిఫికేట్స్ని we are discussing ఎట్లా చేయాలి, ఎందుకంటే ఆధార్ సీడింగ్ లేని కొన్ని సేఫ్ గార్డ్స్ పెట్టి చేయాలి. అది we are actually discussing. ఒక టైం లైన్ వరకు డిజిటైజేషన్ కూడా ప్రాజెక్ట్ నేను అప్రూవ్ చేస్తే దాని వెనకాల ఏం చేయాలనేది ఒకటి. రెండోది, నాలాంటి వాళ్ళు ఉన్నారు ఉమ్మడి రాష్ట్రంలో నేను నేను CBSE student, but SSC 11th 12th వచ్చేగల SSC బోర్డ్స్లో ఉన్నా 11th and 12th. So మళ్ళీ నా పరిస్థితి ఏంటని కూడా నేను అడిగా అధికారులు. సో అది రెండు రాష్ట్రాలకు సంబంధించి we're trying to resolve that. So ఇలాంటి నువాన్సెస్ చాలా ఉన్నాయి. So we're trying to figure that out one by one, but that we will resolve that and launch in phase 2. That is the thought process.
Sir, I have.
Telangana Telangana government ఈ రోజు నుంచి అక్కడ ఇంటర్మీడియట్ వాళ్ళకి స్టూడెంట్స్ యొక్క హాల్ టికెట్ జస్ట్ ఇదే ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చారు.
One second, I just follow up.
క్యూఆర్ కోడ్ సార్, మెయిల్ వాళ్ళకి జస్ట్ మెసేజ్ చేస్తారు.
అదే ఆన్లైన్లో చేస్తున్నారు.
ఆ హాల్ టికెట్ ఏంటంటే కొన్ని కాలేజీలు ఇబ్బంది పెడుతున్నారు సార్, ఫీజు కట్టుకుంటే హాల్ టికెట్ ఇవ్వకుండా అట్లా చేస్తారు.
అవును,
ఈ కొత్తగా తెచ్చేస్తాం మనం కూడా అట్లా హార్డ్ టికెట్ దీని ద్వారా.
ఆల్రెడీ తెస్తున్నాం, అది రేపు ఎల్లుండి లాంచ్ చేస్తున్నాం, అయిపోయింది. It's already done. సంస్కరణలో అది కూడా నేను వాట్సాప్కి ఇంటిగ్రేట్ చేయమని నేను చెప్పేశాను, అది అయిపోయింది. Matter of 2 days we gonna integrate. అందుకేనా 520 సర్వీసెస్ అనేది టెంటేటివ్ నెంబర్ మారుతూ ఉంటుంది. గతంలో ఇది లేదు, ఇప్పుడు తీసుకొచ్చాం. సో సర్వీస్ మారుతుంది, అది we are gonna integrate అని చేసి ఈవెన్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కూడా real time we are going to start issuing. That's clarity.
I have two questions.
One second, Madam గారు ఫస్ట్ అడిగారు.
I have two questions. Number one, you said you're bringing in 500 plus services.